Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి news updates, currentaffairs, job updates పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ పరిశీలిద్దాం. మరి రెవెన్యూ శాఖలో ప్రమోషన్లకు సంబంధించి ఒక ప్రధానమైన వార్త రావడం జరిగింది. ఇక్కడ ఏమనిచ్చాడంటే, నిబంధనలకు పాతర, చట్టవిరుద్ధంగా స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల ప్రమోషన్లు, పని చేయకున్నా ప్రమోషన్లు ఇస్తారా? రాజకీయ నాయకుల అండతో రెచ్చిపోతున్న వి లచ్చిరెడ్డి, అనేక పెండింగ్ కేసులు ఉన్న అక్రమదారిలో పదోన్నతులు, పదిహేను వందల రోజుల పరారీలో ఉన్న ఆయనకు కోటి రూపాయల జీతం ఎలా? విజిలెన్స్ డీజీతో విచారణ చేయించండి, ఆధారాలతో సహా నిరూపిస్తాం, సవాల్ చేసిన B C political J A C state chairman doctor Rachala Yugandhar Goud. మరి రెవెన్యూ శాఖలో వి లచ్చిరెడ్డికి అక్రమంగా స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ ఇచ్చారని, రాజకీయ అండదండలతోనే ఇచ్చారని అనేక విమర్శలు వస్తున్నాయి. మరి ఈ అంశం పైన నిన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏకంగా ప్రెస్ మీట్ పెట్టినట్టు ఇక్కడ ఈ వార్త రావడం జరిగింది. Telangana రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదిన ఇచ్చినటువంటి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్లో నిబంధనలకు విరుద్ధంగా ప్రమోషన్లు పొందినవి. లచ్చిరెడ్డి అక్రమాలపై విజిలెన్స్ డీజీతో విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు అర్హులకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి B C political J A C state chairman doctor Rachala Yugandhar Goud విజ్ఞప్తి చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దాదాపు నాలుగేళ్లకు పైగా పరారీలో ఉన్న వ్యక్తికి నిబంధనలకు విరుద్ధంగా సుమారు కోటి రూపాయల ప్రభుత్వ జీతం చెల్లించడమే కాకుండా అక్రమ అక్రమంగా ప్రమోషన్ ఎలా ఇచ్చారని రెవెన్యూ అధికారులను ప్రశ్నించారు. స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల ప్రమోషన్లో కేవలం వి లచ్చిరెడ్డి అనే ఒక చీడపురుగు తాను యూనియన్ నాయకుడని చెప్పుకుంటూ సీసీఎల్ఏను అడ్డాగా చేసుకొని వివిధ సెక్షన్లో ఉన్న ఉద్యోగులు రాంబాబు, ఈయన సీసీఎల్ఏ సూపరింటెండెంట్, అదేవిధంగా సెక్రటేరియట్ సెక్షన్ ఆఫీసర్ వేణులతో కుమ్మక్కై తనకు ప్రమోషన్ ఇచ్చేందుకు వచ్చేందుకు తన ముందు ఉన్నటువంటి అర్హులను తప్పించి ఏమాత్రం అర్హత లేని తాను చట్టవిరుద్ధంగా ప్రమోషన్ తీసుకున్నాడని యుగంధర్ గౌడ్ ఆరోపించారు. టూ థౌజండ్ నైన్టీన్ అక్టోబర్లో కీసర ఆర్డీఓగా ఉన్నటువంటి లచ్చిరెడ్డిని గత ప్రభుత్వం బదిలీ చేసి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా భూపాలపల్లి జిల్లాకు బదిలీ చేస్తే ఆ పోస్టింగ్లో ఆ పోస్టింగ్ను తిరస్కరిస్తూ విధుల్లో చేరకుండా బయట వివిధ వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగానికి రాజీనామా చేశారు. శంషాబాద్ మండలంలో తహసీల్దార్గా ఉండి అక్కడి నుంచి బదిలీపై వచ్చిన తర్వాత పాత తేదీలతో ఆర్డర్స్ ఇచ్చినందుకు రంగారెడ్డి కలెక్టరేట్లో నమోదైన కేసు పెండింగ్లో ఉన్నదని అప్పటి చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ లచ్చిరెడ్డి రాజీనామాను తిరస్కరిస్తే ఉద్యోగంలో రిపోర్ట్ చేయకుండానే నిబంధనలకు వ్యతిరేకంగా వివిధ వ్యాపారాలు చేసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీకి రిపోర్ట్ చేయగా ఎలాంటి విచారణ చేయకుండానే సుమారు నాలుగు సంవత్సరాల రెండు నెలలు సెలవులో ఉన్న అతనికి పీడీసీఎంఆర్ఓగా సీసీఎల్ఏలో పోస్టింగ్ ఇవ్వడం చట్టవిరుద్ధం. అలాంటి వ్యక్తికి నిబంధనలకు వ్యతిరేకంగా తన సెలవు కాలాన్ని రెగ్యులరైజ్ రెగ్యులరైజ్ చేసి పరారీలో ఉన్న లచ్చిరెడ్డికి సుమారు కోటి రూపాయల జీతం చెల్లించడం దారుణమని పేర్కొన్నారు. అంటే ఆ కోటి రూపాయలు ఏంటంటే సెలవు కాలానికి సంబంధించి ఈఎల్స్కు సంబంధించిన శాలరీగా ఇవ్వడం జరిగింది. సహజంగా ఒక ఉద్యోగికి గరిష్టంగా మూడు వందల రోజుల ఆర్జిత సెలవులు ఈఎల్స్ ఎర్నింగ్ లీవ్స్, ఇరవై ఏళ్ళ సర్వీస్ ఉంటే నాలుగు వందల ఆఫ్ పే లీవ్స్ ఉంటాయన్నారు. ఒక ఉద్యోగి గరిష్టంగా మూడు వందలు ప్లస్ రెండు వందలు ఐదు వందల సెలవులు మాత్రమే వినియోగించి జీతం తీసుకోవచ్చు. కానీ అంటే గరిష్టంగా ఐదు వందల సెలవులకు సంబంధించి జీతం మాత్రమే తీసుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఏకబిగిన లచ్చిరెడ్డికి పదిహేను వందల రోజుల ఇంట్లో కూర్చోబెట్టి జీతం ఇవ్వడమే కాకుండా వెంటనే ప్రమోషన్ కూడా ఇచ్చిందని చూడండి. మరి ఎంత అన్యాయం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. రాజకీయ అండదండలతో ఒక్కొక్కరు ఎలా ప్రమోషన్లు పొందుతున్నారో మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక నెక్స్ట్ పారామెడికల్ పదోన్నతులతో నిబంధనలకు పదోన్నతులలో నిబంధనలకు నీళ్లు. మధ్య కేడర్ వారికి పదోన్నతులు ఇవ్వడంపై అనుమానాలు. చక్రం తిప్పిన అధికార పార్టీ అనుబంధ సంఘ నేత సీఎం, వైద్య మంత్రి, హెల్త్ సెక్రటరీకు ఉద్యోగ సంఘాల ఫిర్యాదు. రాష్ట్ర ప్రజారోగ్య సంచాలకుల పరిధిలోని పారామెడికల్ ఉద్యోగుల పదోన్నతులు నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నాయి. నిబంధనల మేరకు పై స్థాయి నుంచి కాకుండా మధ్య కేడర్ నుంచి పదోన్నతులు చేపట్టడం పలు అనుమానాలకు తావిస్తుంది. దీనిపై telangana వైద్య ప్రజారోగ్య ఉద్యోగుల సంఘం సీఎం రేవంత్ రెడ్డి, వైద్య మంత్రి దామోదర్ రాజనరసింహ, హెల్త్ సెక్రటరీ కృష్ణకు ఫిర్యాదు చేసింది. పదోన్నతులపై సమగ్ర విచారణ జరపాలని, పై స్థాయి నుంచి పదోన్నతులు చేపట్టాలని కోరింది. కొందరికి లబ్ధి చేకూర్చాలన్న ధోరణితోనే మధ్య కేడర్లో పదోన్నతులు చేపట్టారని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇక ఇది పారామెడికల్ ప్రమోషన్కి సంబంధించిన వార్త. ఇక నెక్స్ట్ అక్రమ ఉద్యోగోన్నతిపై విచారణ జరిపించాలి. నిబంధనలకు విరుద్ధంగా లచ్చిరెడ్డికి promotion, B C political J A C chairman Rachala Yugandhar Goud. ఇక ప్రజారోగ్య శాఖలో పదోన్నతులపై సంఘాల ఆగ్రహం. telangana ప్రజారోగ్య శాఖలో అక్రమ పదోన్నతులపై telangana వైద్య ప్రజారోగ్య ఉద్యోగుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది.
ఇక నెక్స్ట్ విద్యాశాఖకు వద్దాం. విద్యాశాఖకు దిక్కెవరు? విదేశీ పర్యటనలో ఐఏఎస్లు, బ్రెజిల్ పర్యటనకు వెళ్ళిన యోగితా రాణా, నవీన్ నికోలస్, శిక్షణలో ఇంటర్ బోర్డు కార్య డైరెక్టర్ కృష్ణ ఆదిత్య. రాష్ట్రంలో విద్యాశాఖలోని కీలక పోస్టులకు అధికారులు లేరు. ఇప్పటికే విద్యాశాఖకు మంత్రి లేకపోగా తాజాగా విద్యాశాఖ సెక్రటరీ, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్లు విదేశీ పర్యటనకు వెళ్లారు. విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ డాక్టర్ నవీన్ నికోలస్ శుక్రవారం బ్రెజిల్ పర్యటనకు వెళ్లారు. ఇక నెక్స్ట్ నేటి నుంచి టీచర్లకు ప్రమోషన్ ప్రక్రియ. దాదాపు మరి టీచర్లకు ప్రమోషన్స్ ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. మొత్తం మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది టీచర్లకు ప్రమోషన్స్ రానున్నాయి. అందులో తొమ్మిది వందల రెండు మంది స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉండగా, ఇక రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా, అదేవిధంగా ప్రైమరీ స్కూల్ హెచ్ఎంలుగా పదోన్నతులు పొందనున్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక తిరుగు బదిలీ అయిన ఎంపీడీఓలకు వేతనాలేవి? గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో బదిలీ అయినటువంటి ఎంపీడీఓలు ఇరవై రెండు మందిని ప్రభుత్వం జూన్లో తిరుగు బదిలీ చేయగా వారంతా తమకు రెండు నెలలుగా వేతనాలు రావడం లేదని పంచాయతీరాజ్ డైరెక్టర్ సృజనకు ఫిర్యాదు చేశారు. బదిలీలపై నిషేధం ఉన్న ఆర్థిక శాఖ అనుమతి లేకుండా బదిలీలు జరిగాయన్న కారణంతో ట్రెజరీ అధికారులు బిల్లులను ఆమోదించడం లేదని తెలిపారు. ఇక అర్చకులకు పదోన్నతులు కల్పించాలి, దేవాదాయ శాఖ డైరెక్టర్కు వినతి. రాష్ట్రంలోని అర్చకులకు పదోన్నతులు కల్పించాలని రాష్ట్ర అర్చక ఉద్యోగ ఐకాస దేవాదాయ శాఖ సంచాలకుడు వెంకట్రావును కోరింది. ఈ మేరకు ఐకాస చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ, ఇతర నేతలు ఆయనను శుక్రవారం కలిసి వినతి పత్రం సమర్పించారు. ఇక NEET U G two thousand twenty five ప్రశ్నపత్రంలో తప్పులపై పిటిషన్ తోసిపుచ్చిన సుప్రీంకోర్టు. వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన NEET U G two thousand twenty five ప్రశ్నపత్రంలో తీవ్రమైన తప్పులు ఉన్నాయంటూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. మూడు ప్రశ్నల్లోని తప్పుల వల్ల పదమూడు మార్కుల వ్యత్యాసం వస్తుందని పిటిషనర్లు పేర్కొన్నారు. ఈ వ్యాజ్యం శుక్రవారం జస్టిస్ నరసింహ, జస్టిస్ చందూర్కర్ల ధర్మాసనం ముందుకు వచ్చింది. ఈ అంశంపై సంబంధిత హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్ తరపు న్యాయవాదికి ధర్మాసనం సూచించింది. ఇక ఆపరేషన్ ముస్కాన్లో ఏడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది పిల్లలకు విముక్తి. రాష్ట్రంలో జూలై నెలలో చేపట్టినటువంటి ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా ఏడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది చిన్నారులను రెస్క్యూ చేసినట్టు telangana మహిళా భద్రతా విభాగం శుక్రవారం వెల్లడించింది. మెరికలను పట్టేద్దాం, వ్యూహం మార్చిన ఐఐఎంలో ఇంటిగ్రేటెడ్ డిగ్రీ కోర్సుల వైపు మొగ్గు, ఇంటర్ నుంచే ప్రతిభావంతులనే ఆకర్షించడం వైపు ఆకర్షించడమే లక్ష్యం.
దేశవ్యాప్తంగా పీజీ లేదా మాస్టర్ డిగ్రీ చదివేవారు గణనీయంగా తగ్గుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ కోర్సులనే నమ్ముకుంటే మనుగడ కష్టమని భావిస్తున్న ప్రతిష్టాత్మక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో వ్యూహం మార్చాయి. ప్రతిభావంతులైన విద్యార్థులను ఆకర్షించాలనే లక్ష్యంతో ఇంటర్ విద్యార్హతతోనే ప్రవేశాలు కల్పించేందుకు పోటీ పడుతున్నాయి. తొలిసారిగా రెండు వేల పదకొండులో ఐఐఎం ఇండోర్ ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సులకు శ్రీకారం చుట్టింది. తర్వాత మరికొన్ని అదే బాటలో పడుతున్నాయి. ఇక నెక్స్ట్, స్పోర్ట్స్ కోటా సీటు నిరాకరించినందుకు పరిహారం చెల్లించండి హైకోర్టు. స్పోర్ట్స్ కోటాలో ఇంజనీరింగ్ సీటును నిరాకరించినందుకు ఆ విద్యార్థికి పరిహారం చెల్లించాలని telangana క్రీడా ప్రాధికార సంస్థ షాట్ను హైకోర్టు ఆదేశించింది. అలాగే పాలిటెక్నిక్ కోర్సు పూర్తి చేసిన అనంతరం నేరుగా రెండవ సంవత్సరంలో ప్రవేశం పొందే విద్యార్థులకు కేటాయించిన సీట్లను పెంచి పిటిషనర్కు కళాశాలలో సీటు ఇవ్వాలని స్పష్టం చేసింది. ఇక నెక్స్ట్, సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక. మరి ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంటుందని ఇటీవల ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మరి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మరి ఎన్నికలు ఏ ఏ ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఎవరెవరు పాల్గొంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్, సీఎం ఫోటోతో హాజరు నమోదు, పంచాయతీ కార్యదర్శి సస్పెన్షన్. రాష్ట్ర వ్యాప్తంగా హాజరుపై తనిఖీలు. విధులకు హాజరు కాకుండానే వచ్చినట్లు పేర్కొంటూ ముఖ గుర్తింపు యాప్లో తన చిత్రానికి బదులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోను అప్లోడ్ చేసిన జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం చంద్రయ్యపల్లి చందయ్యపల్లి గ్రామ కార్యదర్శి టి రాజన్నను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. సీఎం ఫోటోతో తప్పుడు హాజరు నమోదు చేయడాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణ పరిగణించింది. ఇక నారాయణలో బోధనలకు సాంకేతిక హంగు, గూగుల్ క్లౌడ్తో విద్యాసంస్థల ఒప్పందం. తమ విద్యా వ్యవస్థను మరింత ఆధునికంగా అభివృద్ధి చేసే లక్ష్యంతో గూగుల్ క్లౌడ్ ఇండియాతో కీలక భాగస్వామ్యం కుదుర్చుకున్నట్టు రాజా నారాయణ విద్యా సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. ఇందులో భాగంగా తమ డిజిటల్ ప్లాట్ఫామ్లన్నింటినీ గూగుల్ క్లౌడ్తో అనుసంధానం చేయనుంది. ఒలింపిక్ పతకాలే లక్ష్యంగా సిద్ధమైనటువంటి క్రీడా విధానం నేడు ఆవిష్కరించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఒలింపిక్స్లో పతకాల సాధన లక్ష్యంగా ప్రపంచ స్థాయి క్రీడా మౌలిక సదుపాయాల కల్పన, ఆటగాళ్లను స్థానపట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నూతన క్రీడా విధానాన్ని సిద్ధం చేసింది. ఇందులో భాగంగా యంగ్ ఇండియా వ్యాయామ విద్య క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనుంది. శనివారం హెచ్ఐసిసిలో నిర్వహించే స్పోర్ట్స్ కాంక్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా telangana క్రీడా విధానం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని ప్రకటించనున్నారు.
ఇక ఎఫ్ఆర్ఎస్ యాప్లో సెవెంటీ ఫోర్ పర్సెంట్ మంది టీచర్ల రిజిస్ట్రేషన్, వారం తర్వాత పక్కాగా ముఖ గుర్తింపు హాజరు నమోదు నా హాజరు అనేది మరి టీచర్లకు ఎఫ్ఆర్ఎస్ ద్వారా అటెండెన్స్ తీసుకొని ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బందికి శుక్రవారం నుంచి ముఖ ఎఫ్ఆర్ఎస్ అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించగా తొలి రోజు seventy four percent eighty one మంది డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్లో తమ వివరాలను నమోదు చేసుకున్నారు. జగిత్యాల జిల్లా వెలుగటూరు ప్రభుత్వ పాఠశాలలో ముఖ గుర్తింపు హాజరు నమోదు చేసుకుంటున్న ఉపాధ్యాయులు. ఇక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రవేశాలు పెరిగాయి. ఈ ఏడాది ఎనభై మూడు గతేడాది ఎనభై మూడు వేల మంది ఉండగా ఈసారి తొంభై నాలుగు వేల మంది, అంటే దాదాపు పదకొండు వేల మంది అదనంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరారని. రాష్ట్రంలో మొత్తం నాలుగు వందల ముప్పై కళాశాలలు ఉండగా గత ఏడాది ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎనభై మూడు వేల మంది చేరగా ఈసారి తొంభై నాలుగు వేల మంది, అంటే దాదాపు పదివేల మూడు వందల పదకొండు మంది పెరిగినట్టు ఇంటర్ విద్యాశాఖ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తొంభై నాలుగు వేల నూట యాభై ఐదు మందికి అడ్మిషన్లు అంటూ గత ఏడాదితో పోలిస్తే పెరిగాయంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఏపీలో కానిస్టేబుల్ ఫలితాలు నిన్న వచ్చిన నేపథ్యంలో ముగ్గురు అన్నదమ్ములకి పోలీసు కొలువులు వచ్చాయని ఒక వార్త రావడం జరిగింది. సాధారణంగా కుటుంబంలో ఒకరికో మహా అయితే ఇద్దరికో ఒకే ఒకేలాంటి ఉద్యోగాలు వస్తాయి. కానీ అనంతపురం జిల్లా గుత్తికి చెందిన ముగ్గురు సోదరులకు ఒకేసారి కానిస్టేబుల్ కొలువులు సాధించారు. వాళ్ళ తండ్రి కూడా పోలీసే. గుత్తి పట్టణంలోని జెండాగిరికి చెందినటువంటి మహబూబ్ దౌలా మహబూబ్ దౌలా ఆర్ముడ్ రిజర్వ్ పోలీస్ హెడ్ కానిస్టేబుల్గా అనంతపురంలో పనిచేస్తున్నారు. ఇక పెద్ద కుమారుడు మహమ్మద్ అలీ, రెండో కుమారుడు మహమ్మద్ గౌస్ డిగ్రీ చదివారు. చిన్నబ్బాయి మహమ్మద్ సమీర్ బీటెక్ చదివారు. వీళ్ళు ముగ్గురు పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికయ్యారు. మరి అంతా కష్టపడి మరి ముగ్గురు అన్నదమ్ములు ఒకేసారి కానిస్టేబుల్ జాబ్ సంపాదించడం సంతోషకరం. వారికి అభినందన తెలియజేయాలి. వారిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా అభ్యర్థులు కూడా కృషి చేయాలి. ఇక పాకిస్తాన్పై నైన్టీన్ పర్సెంట్, ఇండియాపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కెనడాపై థర్టీ ఫైవ్, బ్రెజిల్పై ఫిఫ్టీ పర్సెంట్ సుంకాలు. ఆయా దేశాలకు పది నుంచి యాభై శాతం వరకు సుంకాలు ప్రకటించిన అమెరికా ప్రెసిడెంట్. ఈ నెల ఏడు నుంచి అమల్లోకి కొత్త టారిఫ్లు. అరవై తొమ్మిది దేశాలపై ట్రంప్ టారిఫ్లు. ఇక డీఈఓలుగా ఐఏఎస్ ఆఫీసర్లు మూడు జిల్లాలకు నియామకం. రాష్ట్రంలో జిల్లా విద్యాశాఖ అధికారులుగా ఐఏఎస్ ఆఫీసర్లను సర్కారు నియమించింది. మూడు జిల్లాలకు డీఈఓలుగా పూర్తి అదనపు బాధ్యతలను అప్పగిస్తూ సిఎస్ రామకృష్ణారావు శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఆసిఫాబాద్ జిల్లాకు అడిషనల్ కలెక్టర్ దీప్ దీపక్ తివారీకి డీఈఓగా అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లాకు ఉట్నూరు ఐటీడీఏ పీఓగా ఉన్నటువంటి ఖుష్బు గుప్తాకు, జనగామ జిల్లాకు అడిషనల్ కలెక్టర్ పింకేశ్వర్ లలిత్ కుమార్కు అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ విధంగా మరి డిఈఓ పోస్టులు ఖాళీగా ఉండడంతో ఐఏఎస్లకు అదనపు బాధ్యతలు డిఈఓగా కూడా ఇవ్వడం జరుగుతుందని వార్త రావడం జరిగింది. డీబీసీఓ డీబీసీడీఓగా మరొకరికి ప్రమోషన్, రిటైర్ రోజు రిటైర్ అయ్యే రోజు పదోన్నతి ఇచ్చిన ఆఫీసర్లు. బీసీ సంక్షేమ శాఖలో రిటైర్ అయ్యే రోజు మరో ఏబీసీడీఓకు డీబీసీఓడిగా ప్రమోషన్ ఇచ్చారు. డీబీసీడీఓగా జూన్ ముప్పైన జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిగా పదమూడు మందికి ప్రమోషన్ ఇవ్వాలని డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ అప్రూవల్ ఇచ్చింది. అయితే డీబీసీడీఓ అవ్వగానే ఒకే అదే రోజు రిటైర్ రిటైర్ కాబోయే హైదరాబాద్ మహిళా ఏబీసీడీఓకు ప్రమోషన్ ఇచ్చారు. తమకు మరుసటి రోజు ఆర్డర్లు ఇస్తారని ఆశపడ్డ పన్నెండు మందికి నిరాశ ఎదురైంది. ఈ విషయాన్ని కొందరు వెలుగు దృష్టికి తీసుకొచ్చారు. ఇక పంచాయతీ కార్యదర్శులకు బయోమెట్రిక్, టీజీటీఎస్ సంస్థకు కాంట్రాక్టు, తప్పుడు హాజరు నమోదు చేసిన కార్యదర్శులపై వేటు, ఎంపీఓ డిపిఓ నిర్లక్ష్యాలపైన ఆరా, వేటుకు సన్నద్ధమవుతున్న ఉన్నతాధికారులు, మంత్రి ఆదేశాలతో కదిలిన పంచాయతీరాజ్ యంత్రాంగం. పంచాయతీ కార్యదర్శులకు బయోమెట్రిక్ విధానాన్ని తీసుకొచ్చేందుకు పంచాయతీరాజ్ శాఖ కసరత్తు చేస్తుంది. కొందరు కార్యదర్శులు ఫేక్ హాజరుతో విధులకు గర గైరుహాజరవుతుండడం, లొకేషన్లలో ఫోటో ఫోటోలు తీసి లొకేషన్లలో ఫోటోలు తీసినట్లు అటెండెన్స్ వేసుకుంటూ పంచాయతీలకు వెళ్ళడం లేదని అధికారుల పరిశీలనలో తేలింది. దీంతో అన్ని పంచాయతీ కార్యాలయాల్లో బయోమెట్రిక్ విధానం అమలు కోసం టీజీటీఎస్ సంస్థకు కాంట్రాక్ట్ అప్పగించినట్టు తెలిసింది. దీంతో కార్యదర్శులు విధిగా పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి అటెండెన్స్ వేయాల్సిందే. ఇక జాబ్ నోటిఫికేషన్ సంబంధించి సిసిఆర్ఏఎస్లో group A B C D A B C పోస్టులు. ఢిల్లీలోని Central Council for Research in Ayurvedic సైన్సెస్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తన అనుబంధ సంస్థల్లో group ఏ బి సి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు ఆగస్టు ముప్పై ఒక తేదీ చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. పోస్టుల సంఖ్య త్రీ నైంటీ ఫోర్. మరి ఎలిజిబిలిటీ చూసినట్టయితే పోస్టును అనుసరించి tenth or inter, I T I, degree, M D, M S, M Pharma, B Sc, M Sc, ఎంఏలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ట్వంటీ సెవెన్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఉండాలి. ఇక యాదాద్రి యాదాద్రి థర్మల్ వన్ జాతికి అంకితం. తొమ్మిది వందల డెబ్బై కోట్ల సమీకృత టౌన్షిప్ పనులకు శంకుస్థాపన. నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం దామరచర్ల మండల పరిధిలోని వీర్లపాలెం గ్రామంలో బొగ్గు ఆధారిత థర్మల్ విద్యుత్ ఉత్పాదనలో భాగంగా నిర్మిస్తున్న యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ ఒకటిలోనే ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం కలిగిన ఒకటవ యూనిట్ను శుక్రవారం మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో కలిసి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జాతికి అంకితం చేశారు. ఇక మిగిలిపోయిన భాషా పండితులకు పదోన్నతులు కల్పించాలని ప్రభుత్వానికి పండితుల అసోసియేషన్ విజ్ఞప్తి చేయడం జరిగింది. రాష్ట్రంలో మిగిలిపోయిన భాషా పండితులకు, లాంగ్వేజ్ పండిట్స్కి ప్రమోషన్ కల్పించాలని లాంగ్వేజ్ పండిట్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తున్నాయి. పాఠశాల విద్యాశాఖలో రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు పదోన్నతుల కోసం షెడ్యూల్ జారీ చేస్తున్న నేపథ్యంలో గతంలో మరి భాషా పండితుల నుంచి స్కూల్ అసిస్టెంట్స్గా ఉన్నతీకరించగా వారిలో మిగిలిపోయిన మరో వెయ్యి మందికి పదోన్నతులు కల్పించాలని పలు సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. ఇక పరీక్షల నిర్వహణ ఇలాగేనా? ఎస్ఎస్సిపై అభ్యర్థుల తీవ్ర ఆగ్రహం, పలు కేంద్రాల్లో సాంకేతిక సమస్యలు, బ్లాక్ లిస్ట్ కంపెనీకి నిర్వహణ బాధ్యత, దేశవ్యాప్తంగా విద్యార్థుల ఆందోళనలు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్షల నిర్వహణలో లోపాలపై దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళనలకు దిగారు. సర్వర్ క్రాష్ వంటి సమస్యలతో పాటు పలు కేంద్రాల్లో పరీక్ష రద్దయిందని విద్యార్థులు ఆరోపించారు. శుక్రవారం పలువురు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఢిల్లీలోని కేంద్ర సిబ్బంది శిక్షణ శాఖ ముందు గుమికూడి పరీక్షల నిర్వహణలో సంస్కరణలు, జవాబుదారీతనం తేవాలని డిమాండ్ చేశారు. గురువారం ఇదే విషయంపై వారు ఢిల్లీలో వారు ఢిల్లీ చలో కార్యక్రమంలో భాగంగా జంతర్ మంతర్ వద్ద నినాదాలు చేశారు. తెలంగాణలో చిన్నపాటి ఘటనలు జరిగిన తీవ్ర విమర్శలు చేసే బీజేపీ నేతలు ఇప్పుడు ఎస్ఎస్సి నిర్వహణ వైఫల్యంపై ఎందుకు స్పందించడం లేదని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. S S C phase thirteen exam July twenty fourth to August one మధ్య నిర్వహించారు. అయితే పలు చోట్ల సర్వర్ క్రాష్ అయిందని, కంప్యూటర్లు పనిచేయలేదని, మారుమూల ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించారని నిరసనకారులు ఆరోపించారు. ఇక సర్కార్ బడుల్లో మొదలైన ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ తొలి రోజు తొంభై ఆరు వేల మంది టీచర్ల రిజిస్ట్రేషన్. ఇక తెలుగు సినిమాకు జాతీయ మెరుపులు, జాతీయ ఉత్తమ నటుడు ఉత్తమ నటులు షారూక్, విక్రాంత్ మాసే, ఉత్తమ నటి రాణి ముఖర్జీ, జాతీయ ఉత్తమ చిత్రం ట్వెల్త్ ఫెయిల్, ఉత్తమ తెలుగు చిత్రంగా బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన భగవంత్ కేసరి, హనుమాన్ బేబీ చిత్రాలకు చెరో రెండు పురస్కారాలు, ఉత్తమ గేయ రచయితగా కాసర్ల శ్యామ్, ప్రముఖ దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంపికయ్యారని వార్త రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనము పూర్తి చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.